అందరికీ నమస్కారం. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో మనకు అధిక వర్షాలు పడినప్పుడు నీరు నిలవబడి పంట పాడైపోయే అవకాశం ఉంటుంది. దీని నివారణ కోసం మనం ఎత్తుమడుల పద్ధతిలో వివిధ పంటలు సాగు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అధిక వర్షం కురిసినప్పుడు పంటల్లో నీరు నిలవకుండా కాలువల ద్వారా బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే విధంలో అదే రకంగా అన్ని పంటల్లో కూడా విత్తన ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది. వినియోగ సామర్థ్యం కూడా, అంటే ఎరువుల యొక్క వినియోగ సామర్థ్యం, అదేవిధంగా నీటి యొక్క వినియోగ సామర్థ్యం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అంతర కృషి కూడా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వేరు వ్యవస్థకు పుష్కలంగా నీరు లభించడం వల్ల పంట ఏపుగా ఎదుగుతుంది. అదేవిధంగా నేల ద్వారా సంక్రమించే వివిధ రకాల తెగుళ్ళను కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. మిగతా చీడపీడల తీవ్రత కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వర్షాభావ పరిస్థితుల్లో నేలలో తేమ ఎక్కువ నిల్వ ఉండడానికి ఈ ఎత్తుమడుల పద్ధతిలో మనం చేసుకున్నట్టయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఎత్తుమడుల సాగు చేయడం ద్వారా 20 నుంచి 30% నీరు వృధా అరికట్టడంతో పాటుగా 25 నుంచి 30% పంటల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ రైతులందరూ కూడా తప్పనిసరిగా ఎత్తుమడుల పద్ధతులు చేసుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్టయితే మొక్కజొన్న, మినుము, పెసర, క్యారెట్, ముల్లంగి, కంది వంటి పంటలలో మనం ఎత్తుమడులు విధానంలో సాగు చేయడం ద్వారా ఎంత నీరు ఆదా అయింది, అదేవిధంగా దిగుబడి ఎంత పెరిగింది అనేది ఈ చార్టు రూపంలో గమనించవచ్చు. ఇక్కడ మనము ఎత్తుమడుల ద్వారా మనము ఇక్కడ చిత్రంలో గమనించవచ్చు. ఎత్తుమడుల ద్వారా వివిధ పంటల సాగు ఎలా చేయాలనేది మనం చూసుకున్నట్టయితే రైతులకు తక్కువ ఖర్చుతోని మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.